నమస్కారం అండి. ఈరోజు మా ఫీల్డ్ విజిటింగ్కి వచ్చి ఆస్పరి మండలం అటికలగుండుకు వచ్చినామండి. ఇక్కడ పొద చిక్కుడు మంచిగా సాగు చేస్తున్నారని చూడనీకి వచ్చినామండి. ఈరోజు అదే పనిక ఎలా ఉంది, ఏం కథ, పొలం ఎలా ఉందని చూడనీకి వచ్చినామండి. ఒకసారి చూడండి మీరు కూడా ఎలా ట్రై చేయాలి, ఏం కథ. నేను నెక్స్ట్ నెక్స్ట్ ప్లాన్ చేస్తున్నా అండి మన పొద చిక్కుడిని. మన బీరా తోట అయిపోయినాక నెక్స్ట్ ప్లాన్ చేస్తున్నాండి మళ్ళీ అదే పనికి. ఈ ఈయన వచ్చి ఇప్పటికే దగ్గర దగ్గర పది కటింగ్లు కొట్టినాడంటండి పొద చిక్కుడిని. కేజీ యావరేజ్గా ఫిఫ్టీ రూపీస్ పైన పోయినాయంట. ఎలా ఉందో చూడండి ఒకసారి. అది దానికోసమని చూసి మళ్ళీ మనం ట్రై చేద్దామని వచ్చినామండి చూడండి పొలాన్ని. పొద చిక్కుడు రీసెంట్గా నిన్నే కటింగ్ కొట్టినాడంట. కటింగ్ వచ్చి పోయిన కటింగ్ వచ్చి దగ్గర దగ్గర ఇరవై ఐదు క్వింటాలు అయిందంటండి. మన కటింగ్ వచ్చి ట్వంటీ ఫైవ్ క్వింటాల్స్ అయినాయంటండి ఇప్పటికే ప్రస్తుతానికి. అంతకుముందు పోయినాయండి యావరేజ్గా ఫిఫ్టీ రూపీస్తో మన పొలంలోనే చేసినారంట వ్యాపారస్తులకి. ఎలా ఉందో ఒకసారి చూడండి. మనం కూడా పెట్టుకోవచ్చు ఇలాంటి పంటను.
రెండు అరవై రెడ్డి ఒకటి, ఐదు ఇరవై రెడ్డి. ఏమో రెడ్డి చేనులోనే ఇచ్చింది రెడ్డి. ఏ చేనులో నాకు ఇది ఇచ్చేది మనం నా సరుకు నాకు అట్లా అమ్మించింది నా ఎంగిటికి.
పొద చిక్కుడు వచ్చి
ఏమంటావులే నిజమేలే కాదనడం ఏం లేదు.
ఏమంట
నా ఎంగిటికైనా తిని పూరికే నువ్వు, కానీ నా మనసులో మాట అది.
మనసులో బుక్ చదివింటే నన్ను మనసులో గినుసులో అట్లా మాటలు చెప్పలేదు నన్ను.
బుక్ ఇంకా చదివలేను.
కంప్లీట్ బుక్ చదివింటేనే మాట చెప్పేది, లేకుంటే చెప్పను. దాని శుద్ధి తెలియప్ప. ఇప్పుడు సోలార్ లైట్ గురించి నాకు తెలియదు తెలియదు. ఇప్పుడు నీదేనప్ప అని అంటానా లేదా?
సోలార్ లైట్ నన్ను పెట్టింట్లే రెడ్డి.
ఏం తొందరపడదు ఇక్కడ అది
ఇంకేది రెడ్డి?
ట్రాక్టర్ కింద తొక్కితే ఏమన్నా
ఉంటుందంటే నీ నీ ఇట్లా ఇట్లా ఇంత లాభ వస్తే చాలు.
యా ఇట్లా కావాలి రెడ్డి.
చేసి పంపించినప్పుడు రెండు వందల పది యాభై.
అవును రెడ్డి, యాభై రూపాయలు కేజీ.
అందరు చిక్కల్లో ఉన్నాం రెడ్డి.